మీరు కుంభమేళాకు వెళుతుంటే ఈ చిట్కాలు మీకు ఉపయోగకరంగా ఉండవచ్చు. కుంభమేళా గంగా నది మైదానంలో జరుగుతోంది. వర్షాకాలం తర్వాత విశాలంగా ప్రవహించే గంగా నది తగ్గడం ప్రారంభిస్తుంది. ఈ ప్రదేశంలో కుంభమేళా కోసం ప్రత్యేకంగా నిర్మించిన నగరంలో కుంభమేళా జరుగుతోంది. మళ్లీ వర్షాకాలం వచ్చినప్పుడు ఈ కృత్రిమ నగరం నీటిలో మునిగిపోతుంది. ఈ నగరాన్ని మొత్తం నలభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కృత్రిమంగా నిర్మించారు. మనం ఒకటి లేదా రెండు రోజులు ప్లాన్ చేసుకుంటే కుంభమేళా మొత్తాన్ని చూడలేము. అవన్నీ చూడటానికి ఒక నెల కూడా సరిపోదు. ఇనుప స్ట్రిప్స్తో తయారు చేయబడిన ఆ రోడ్డు దాదాపు నాలుగు వందలు కి మీ పొడవు ఉంటుంది. యథతథంగా. కాబట్టి మీరు ముందుగానే చూడవలసిన వాటి జాబితాను తయారు చేసుకోవాలి. ఇక్కడ ఇప్పుడు ఎక్కడా రవాణా వ్యవస్థ లేదు. మీరు నడిచి ప్రయాణించాలి. ఈసారి ఈ కుంభ నగరంలో మొత్తం ఇరవై ఐదు సెక్టార్లు ఉన్నాయి. వీటిని గంగా నది ఒడ్డున నిర్మించారు. ఈ రంగాలు ఎక్కడ ఉన్నాయో, ఏ ప్రాంతంలో ఉన్నాయో మీరు తెలుసుకోవాలి. ఈ రంగాలను అనుసంధానించడానికి నదిపై ముప్పై వంతెనలు నిర్మించబడ్డాయి. వీటికి సంఖ్యలు ఇవ్వబడ్డాయి. అక్కడికి చేరుకోవడానికి మరియు తిరిగి రావడానికి మీరు వేర్వేరు వంతెనలను ఉపయోగించాలి. తొక్కిసలాటను నివారించడానికి ఈ ఏర్పాటు. ఈ వంతెనపై మీరు ఒక్కసారి పొరపాటు పడినా పదుల కిలోమీటర్లు నడవగలరు. మీరు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావచ్చు. నువ్వు వదిలేసిన బ్రిడ్జి మీద నుంచి పోలీసులు తిరిగి రానివ్వరు. నది ఒడ్డున వివిధ సాధువుల రంగస్థలాలు మరియు ఆలయాలు ఉన్నాయి. నిరంతర భజనలు మరియు హరికథలు కొనసాగుతాయి. మీరు చాలా దూరం వెళ్ళినా అది పెద్ద సమస్య కాదు. చాలా మంది నాగ సాధువులను చూడటానికి కుంభమేళాకు వస్తారు. నాగ సాధువుల రంగం ఎక్కడ ఉందో ముందుగానే తెలుసుకోవడం ఉత్తమం. మీరు ఫోటోగ్రాఫర్ అయితే మంచి దృశ్యాన్ని పొందడానికి కనీసం ఇరవై నుండి ఇరవై ఐదుకి మీ ప్రయాణించాలి. నడక తప్పనిసరి. వాతావరణం విషయానికొస్తే ఫిబ్రవరి నెల కాబట్టి చాలా చల్లగా ఉంటుంది. వాతావరణ యాప్లోని వాతావరణం ఇక్కడి వాతావరణానికి భిన్నంగా ఉంటుంది. గంగానది నుండి వీచే చల్లని గాలుల కారణంగా ఉష్ణోగ్రత ఐదు డిగ్రీల చుట్టూ ఉంటుంది. కాబట్టి స్వెటర్, గ్లౌజులు మరియు టోపీని తీసుకురావడం తప్పనిసరి. మంచి నాణ్యత గల బూట్లు ఉండాలి. భోజనం లేదా స్నాక్స్తో ఎటువంటి సమస్య లేదు. ప్రతిచోటా ఉచిత ఆహారం అందించబడుతోంది. సాధువుల గుడారాల దగ్గర ఆహార పంపిణీ సర్వసాధారణం. అదనంగా వందలాది హోటళ్లు తెరిచి ఉన్నాయి. భోజనం చేయడానికి మంచి స్థలాన్ని కనుగొనండి. షాహీ స్నానానికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త అవసరం.
చాలా మంది ఉంటారు. ఖరీదైన ఆభరణాలు మొదలైనవి ధరించవద్దు. త్రివేణి సంగమ ప్రదేశంలో నాగ సాధువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. నది ఒడ్డున ఎక్కడ స్థలం ఉంటే అక్కడ స్నానం చేయడం ఉత్తమం. పోలీసులు కట్టుదిట్టమైన భద్రత కల్పించారు. తప్పిపోయిన వ్యక్తులను కనుగొనడానికి చుట్టూ కేంద్రాలు చెల్లాచెదురుగా ఉన్నాయి. మొబైల్ నెట్వర్క్ను మెరుగుపరచడానికి ఏర్పాట్లు చేయబడ్డాయి. ఉచిత వైఫై ఉంది. మీరు వసతి ఏర్పాటు చేసుకోవాలనుకుంటే, త్రివేణి సంగమం నుండి ఆరు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండటం ఉత్తమ ఎంపిక. లోపల హోటల్, టెంట్ దొరుకుతుందేమో చూడండి. ఎందుకంటే మీరు అంత దూరం నడవాలి. మీరు దూరంగా ఉంటే, కుంభమేళాకు నడిచి వెళ్ళడానికి ఒక రోజు పడుతుంది. కుంభమేళాకు బయలుదేరే ముందు మీరు ఇవన్నీ సిద్ధం చేసుకుంటే, మీరు లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉండకుండా ఉంటారు.
పదో తరగతి విద్యా.